అపోస్తుల కార్యము ఇరవై మూడో అధ్యాయము ఒకటో వచనాన్ని మనం చదువుదాం. Book of Acts chapter twenty three verse one. పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని చెప్పాను. ఒకటి, సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలి. రెండోది, దేవుని చిత్తాన్ని మన జీవితంలో గుర్తెరగాలి. మూడోది, మంచి మనస్సాక్షి మనం కలిగి ఉండాలి. పౌలు అంటున్నాడు, దేవుని ఎదుట నేను మంచి మనస్సాక్షి కలిగి ఉంటున్నాను, కలిగి నడుచుకుంటున్నాను. అందరికీ మనస్సాక్షి ఉంది. ఇక్కడ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి మనస్సాక్షి ఉంది. ఒక్కొక్క వ్యక్తిలో వారి వారి మనస్సాక్షి దేవుడు పెట్టాడు. మనస్సాక్షి లేకుండా దేవుడు ఎవరిని చేయలేదు. ఇక్కడ ఏంటి యొక్క మనస్సాక్షి? ఈ మనస్సాక్షి ఏంటంటే మనలో దేవుని యొక్క ప్రతినిధి, గాడ్స్ రిప్రజెంటేటివ్ మనలో పెట్టాడు. ఈ మనస్సాక్షి మన జీవితంలో మంచి ఏంటి చెడు ఏంటి తెలియజేస్తూ ఉంటుంది. నువ్వు వెళ్తున్న మార్గం మంచా కాదా తెలియజేస్తుంది. పూట పూటకి ప్రభు దిగి వచ్చి నీ ఎదుట నిలబడి, అమ్మా నువ్వు చేస్తున్నది తప్పు, నువ్వు చేస్తున్నది రైటు అని చెప్పడు. బ్రదర్ నువ్వు చేస్తున్నది తప్పు, రైట్ అని నీకు చెప్పడు. తన ప్రతినిధిగా నీలో ఆల్రెడీ ఆ కాన్షియస్ పెట్టాడు. ఆ కాన్షియస్ చెప్తా ఉంటుంది, మనం చేసే పని మంచిదా కాదా. దేవుని ఎదుట మన మనస్సాక్షిని కాపాడుకోవాలి. అనేకసార్లు మనస్సాక్షి బలహీనమైపోతుంది, వాత వేయబడతా ఉంటుంది, అపవిత్రమవుతూ ఉంటుంది. అయితే దాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ మరి ఆ యొక్క మంచి మనస్సాక్షి మనం కలిగి ఉండాలి. ఒక్కోసారి మనస్సాక్షి మలినమైపోతూ ఉంటుంది. గద్దిస్తున్నప్పటికి కూడా మనస్సాక్షి మాటను కాదని మనం తప్పు త్రోవలో వెళ్ళిపోతూ ఉంటాం. తిమోతికి చెప్తున్నాడు, నేను మంచి మనస్సాక్షిని కలిగి ఉన్నట్లుగా తిమోతి నీవు కూడా మంచి మనస్సాక్షి కలిగి జీవించు. మొదటి తిమోతి ఒకటి పద్దెనిమిదిలో చెప్తున్నాడు కదా, నీవు కూడా మంచి మనస్సాక్షి కలిగి జీవించు. ఎవరు చెప్పగలుగుతారు మంచి మనస్సాక్షి కలిగి ఉండమని అంటే, those who practice it already. ఎవరైతే ఆ దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగి జీవించడము ప్రాక్టీస్ చేస్తుంటున్నారో వారు మాత్రం ఇతరులకు చెప్పగలుగుతారు. ఏంటంటే, నీవు కూడా మంచి మనస్సాక్షి కలిగి ఉండు. మనస్సాక్షి మన మీద దోషారోపణ చేస్తూ ఉంటుంది. మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. శుద్ధ హృదయం, చిత్తశుద్ధి మనకి ఉండాలి. ఈ మనస్సాక్షి ఎలా పనిచేస్తుందంటే పరిశుద్ధాత్మతో కలిసి పనిచేస్తాడు. Holy Spirit and conscience, they will work together and they will testify about us. చదువుదాం రోమ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం. పరిశుద్ధాత్మయందు మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. పరిశుద్ధాత్ముడు మనస్సాక్షి కలిసి మనల్ని ఒప్పింపజేస్తూ ఉంటారు. We need to confess. అనేక సార్లు మనల్ని ఒప్పింపజేసినప్పుడు ఒప్పుకోవాలి.